Hi friends, good morning. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ thank you friends. కొంచెం నాకు ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ కోసం, మోటివేషన్ కోసం. ఇంకా కూర వచ్చేసి ములక్కాయ పచ్చనిపప్పు అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా టమాటాలు లేకుండా ఉట్టి ములక్కాయ పచ్చనిపప్పు ఉల్లిపాయ అయితే బాగుండిద్ది, కానీ ఎండకి తినలేము, కొంచెం అన్నంలో కూడా కలవదు. అందుకని అయితే మళ్ళీ టమాటాలు కూడా వేసుకుందామని అయితే అనుకున్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు అయితే వేగిపోతున్నాయి. ఈలోపు టమాటాలు అవి కడిగేసేసుకొని ములక్కాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఈ ఉల్లిపాయలు మగ్గేలోపు అంటే రెండు మూడు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. ఈ నాన్ స్టిక్ ప్యాన్లో అయితే త్వరగా వేగవు. టమాటాలు కట్ చేసుకున్నాను కదా, మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను అనమాట గ్రేవీ కోసం. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే వేగిపోయినాయి. ఇంకా కట్ చేసుకున్న ములక్కాయలు కూడా ఇందులో వేసుకోవాలి. పసుపు కూడా చిటికెడు పసుపు అయితే వేసుకుంటున్నాను. ఈ కొంచెం మగ్గటమే, అంటే నాన్ స్టిక్లో త్వరగా వేగవు అనమాట. ఇంకా కట్ చేసుకున్న ములక్కాయలు కూడా ఇందులో అయితే వేసేసుకొని కొంచెం ములక్కాయ పచ్చి వాసన పోయేదాకా మగ్గనిస్తే ఇంకా పచ్చెనపప్పు కూడా వేసేసుకుంటున్నాను. అంటే ముందుగానే పచ్చెనపప్పు ఒక పావు గంట నానబెట్టుకున్నాను. నానితే త్వరగా ఉడుకుతాయి కదా, ఎక్కువ గ్రేవీ ఏం లేదు, వాటర్ పోసేది కూడా ఏం లేదనమాట. ఇంకా ఉల్లిపాయలు ఈ ములక్కాయలు అన్నీ మగ్గిపోయినాయి. మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకెక్కువసేపు ఉండకపోయినా పర్వాలేదు, ఒక పావు గంట అట్లాగైతే సరిపోయిద్ది. మామూలుగా అయితే టమాటా ముక్క ఉడకటానికి లేట్ పట్టిద్ది కదా, మిక్సీ పట్టేసుకున్న పేస్టే కాబట్టి ఒక పావు గంటలో అయితే కూర అయితే అయిపోయిద్ది అనమాట. ఇంకా ఉడికేటప్పుడే కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నాను. కల్లుప్పు అయితేనే టేస్ట్, ఫ్రైలో అయితేనే సాల్ట్. ఇవి ఉడికేలోపు ఉప్పు కూడా కరిగిపోయిద్ది కదా. కూర అయితే ఆల్మోస్ట్ ఉడికిపోవచ్చింది, అయిపోయింది. ఇంకా అమ్మాయి అయితే పెరుగన్నం తింటానంటే మామిడికాయ వేసి కలిపిచ్చేసాను. ఎండలకి ఏంటో పెరుగన్నమే తింటున్నారు, నేను కూడా అంతే. ఇంకా వంట పని అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు అయితే ఉతుక్కుంటున్నాను అనమాట. ఎండ వచ్చేసింది. అంటే వాషింగ్ మిషన్ ఉంది కానీ అది కొంచెం రిపేర్లో ఉందన్నమాట. ఏంటో చేపిద్దామంటే అప్పటికప్పుడు అంతే పోతుంది. దానికి అలవాటు అయ్యి ఉతుక్కోవాలంటే కొంచెం కష్టంగా ఉంది. అందులోని ఎదురెండ మాకు పొద్దున్నే వచ్చేసిద్ది ఆరేడింటికల్లా. లేకపోవటమే సూర్యుడిని చూస్తాం మేము.
ఇంట్లో పనులన్నీ చేసేసుకొని మళ్ళీ టైలరింగ్ చేయాలి. ఇంక ఇప్పుడు సమ్మర్ కదా, ఎక్కువగా ప్లెయిన్ బ్లౌజులు వస్తాయి అన్నమాట. ఇంక ఇవన్నీ కుట్టినా కానీ డబ్బులు కనిపించవు, పని మాత్రం ఎక్కువలాగా అనిపించిద్ది. అన్నీ కాటన్ బ్లౌజులే వస్తున్నాయి అన్నమాట. వీళ్ళైతే రెండు బ్లౌజులు అయితే ఇచ్చారు, కానీ ఒకటి ఎనభై పాయింట్లు ఇచ్చారు. ఎంత బార్ పెట్టాలి చేతులు అంటే, మొక్కలేని నేను ఎక్కడి నుంచి తెచ్చి పెడతాను. ఇంక ఈ బ్లౌజు లైనింగ్ ముక్కో తెలియదు, జాకెట్ ముక్కో కూడా తెలియదు అనమాట. సాగిపోతుంది మెడలు మొత్తం ముడతలు ముడతలుగా అసలుకి ఎట్లా ఇచ్చారో. అయినా కానీ స్టిచ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఏది ఇస్తే అది కుట్టాలిగా, మనకి డబ్బులు ఇస్తున్నప్పుడు తప్పదు, కష్టం అనుకోకూడదు. ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసేసుకుంటున్నాను. షేప్ పట్టీలు కాదు అనకూడదు, వచ్చిన వాళ్ళని వెనక్కి పంపించకూడదు. ఇంకా కొంచెం ఎండగా ఉంది కదా అని కొన్ని అమ్మాయి అయితే కొన్ని సబ్జా నీళ్ళు అయితే కలుపుతుందనమాట. డ్రింక్స్ తాగంగా ఎక్కువగా మజ్జిగలు ఇలాంటివే తాగుతాం. సబ్జాలు అయితే ముందే నానబెట్టేసేసుకొని ఇంకా ఆ సబ్జా నీళ్ళు తాగేసిన తర్వాత మళ్ళీ టైలరింగ్ అయితే మొదలు పెట్టేశాను. ఇంక ఈ శారీకి అయితే ఫాల్ వేసుకుంటున్నాను. బ్లౌజ్ ఇవ్వలేదు, బ్లౌజ్ రాలేదో మరి వాళ్ళకి సరిపోదానో మరి అయితే బ్లౌజ్ అయితే రాలేదు. ఇంకా మామూలుగా వాళ్ళని శారీ ఫాల్ ఒకటే వేసేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా దిండిగల్ ఇబులు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారంట. పన్నెండు వచ్చినాయి, రెండు వందల నలభై రూపాయలు ఏమో తీసుకున్నారంట. చిన్న సైజు పిల్లో కవర్సేనంట. ఇవి కుట్టినందుకు నాకు ఒక్కొక్క దానికి పది కూడా ఇవ్వరు నాకు తెలిసి. పన్నెండు కదా, ఒక అరవై డెబ్బై అన్నా ఇస్తారో లేదో తెలియదు. కొంతమంది అయితే బ్లౌజులు బయట కుట్టించుకొని చిన్న చిన్న రిపేర్వేమో నాకు ఇస్తారు. కాదనలేము, మొహమాటం, ఇంటి దగ్గర వాళ్ళు కదా. మళ్ళీ డబ్బులు కూడా మనల్ని అడగరు, ఎంతో కొంత చేతిలో పెట్టి వెళ్ళిపోతారు అన్నమాట. మళ్ళీ ఇంకా ప్లెయిన్ బ్లౌజేనమాట. ఈ సమ్మర్లో కొంచెం ఎక్కువగా ఈ ప్లెయిన్ బ్లౌజులే. ఫెస్టివల్స్ అప్పుడు పట్టు జాకెట్లు, వర్క్ జాకెట్లు కుట్టి కుట్టి ఉంటాం కదా, ఈ కుట్ట.